కేవలం మంగు ఆర్భాటాలు ప్రచారానికే ఉన్నటువంటి ఆ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఆరోగ్య దృష్ట్యా, విద్య దృష్ట్యా, విద్యా వైద్యానికి కేంద్ర ప్రభుత్వం వేల వచ్చింది. భూములు కాజేయడానికి అని అనటానికి నిదర్శనం ఏకంగా అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏపీ భూ హక్కుల చట్టం 2022ని ఒక చట్టాన్ని చేసేశారు ఏకంగా. అంటే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి స్థిరాస్తి యజమానులందరూ కూడా ఆ స్థిరాస్తి యజమానులు అయోమయంలో పడిపోయి వాళ్ళ ఆస్తుల పరిస్థితి ఏంటో అగమ్యగోచరమైన స్థితిలోకి రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానికంతో సైతం అందరినీ కూడా ఒక అయోమయమైన పరిస్థితిలో ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల స్థిరాస్తుల్ని ఆ AP land title deed act ఏదైతే ఉందో ఆ ల్యాండ్ టైటిల్ డీడ్ యాక్ట్ వల్ల పూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరికైతే ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో వాళ్ళ ఆస్తులు బదిలీ చేయాలన్నా, తాత తండ్రుల నాటి కోర్టులో వివాదాలున్నా, లేదు భాగస్వాముల యొక్క హక్కుల్ని వీళ్ళు న్యాయపరంగా పోరాటం చేయాలన్నా స్థిరాస్తి యజమానులకు ఎటువంటి హక్కు లేకుండా, కోర్టుకు వెళ్ళేటువంటి హక్కు లేకుండా పూర్తిగా ఆ భూ హక్కు చట్టాన్ని జగన్ చేతిలో పెట్టుకోవడం అన్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆస్తులు ఎవరైతే ఉన్నాయో, భూ హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పరిస్థితి కూడా అగమ్యగోచరంగా తయారై ఉంది. రెవెన్యూ చట్టాలు ఉన్నాయి, హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, ఏపీ ల్యాండ్ యాక్ట్స్ ఉన్నాయి. మరి 1974లో రెవెన్యూ యాక్ట్ ఉంది. ఇన్ని చట్టాలు ఉంటుండగా భూమి ట్రాన్స్ఫర్ చేయాలన్నా, భూమి మీద హక్కుల గురించి పోరాటాలు చేయాలన్నా టీఆర్ఓని అపాయింట్ చేస్తారట వీళ్ళు.
టైటిల్ రిజిస్ట్రార్ ఆఫీసర్ అంటే టైటిల్ రిజిస్ట్రార్ ఆఫీసర్ దగ్గరికి వీళ్ళు కోర్టుకు వెళ్ళాలన్నా ఎన్ఓసి తెచ్చుకోవాలి. ఆ భూముల గురించి, హక్కుల గురించి ఏం చేయాలన్నా కానీ ఆ టీఆర్ఓనే సంప్రదించాలి. ఈ టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్స్ ఎవరు కనుసన్నల్లో ఉంటారు? రాజకీయ నాయకుల కనుసన్నల్లో ఉంటారు. అంటే ప్రైవేట్ భూ తగాదాలు, భూ లావాదేవీ వ్యవహారాలన్నీ కూడా జగనన్న చేతిలో పెట్టుకోవడానికి భూదాహంతో భూదోపిడీకి పాల్పడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేవలం భూములు కొట్టేయడానికే ఈ ఏపీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ని తీసుకొచ్చారన్నది ఇవాళ సుస్పష్టం అవుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కోర్టుని ఆశ్రయించారు. ఎటువంటి భూ లావాదేవీలు చేయాలన్నా ఈ యాక్టు అడ్డం వస్తుంది. చట్టాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చేతుల్లోకి తీసేసుకున్నారు. ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ రిజిస్ట్రేషన్ చేయాలంటే సచివాలయ వ్యవస్థలోని సచివాలయ సెక్రటరీలు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారంటున్నారు. సచివాలయ అధికారులు నిన్న కాక మొన్న 2 ఏళ్ల క్రితం అపాయింట్ అయినటువంటి సచివాలయ అధికారులు గిల్మెన్ రికార్డ్స్ గురించి కానీ, రెవెన్యూ చట్టం గురించి కానీ, భూమి హక్కుల గురించి కానీ, అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాలు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పుల్లో పడి కానీ, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ల గురించి కానీ ఏమైనా అవగాహన ఉందా? కేవలం జగన్మోహన్ రెడ్డి మొత్తం భూ యొక్క భూదోపిడీ కోసం ఈ భూదాహంతో ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఈ వైసీపీ ప్రభుత్వం, ఆ భూదాహంతో కూడుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఏకంగా ఒక చట్టాన్ని చేసేసిన మాట ఇవాళ వాస్తవం కాదా? జనసేన పార్టీ ఏదైతే ఇప్పుడు AP land title deed act ఏదైతే 2022 ఉందో దాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది. ఇది ఎలా వచ్చిందనంటే, ఒక రోగికి జబ్బు వస్తే ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరం లేదు, సర్జరీలు చేసుకోవాల్సిన అవసరం లేదు, టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. నాటు వైద్యమో లేకపోతే మనం తాబీజు కట్టించుకోవడమో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి మంత్రం వేయించుకునేటట్టు ఈ యొక్క భూ చట్టాన్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇకపోతే ఇవాళ అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారైంది. ఆరోగ్యశ్రీ సేవలు 1000 కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కి బకాయిలు చెల్లించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకుండా ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపివేస్తామని చెప్పి ప్రైవేట్ యాజమాన్యం నిన్న హుకుం జారీ చేశారు.
జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం ఏదైతే ఉందో, మరి ఆ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంకి 500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి యొక్క పబ్లిసిటీ కోసం వెచ్చిస్తున్న డబ్బుల్ని ఎందుకు ఆరోగ్యశ్రీని యొక్క బకాయిల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగున్నర ఏళ్ళకైనా కానీ చెల్లించలేకపోతా ఉంది? ప్రజల ఆరోగ్యం గురించి కనీసం దృష్టి సారించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాములు పెట్టి ఇంటింటికి వైద్యం అందిస్తామని చెప్పి ఫ్యామిలీ డాక్టర్ యొక్క కాన్సెప్ట్ తీసుకొచ్చారు. నేను చూశాను, మరి నా వార్డులో ఎవరు కూడా ఇంటింటికి డాక్టర్ వచ్చి
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.